ఆది కాండము ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది ఏడవ వచనం. అటు తర్వాత అతని యజమాని భార్య
యోసేపు మీద కన్ను వేసి
ఏమంట? యోసేపు మీద ఏమంట?
కన్ను వేసి తనతో
మైన దుష్కార్యమును చేసి నా దేవునికి విరోధముగా పాపము కట్టుకుందునని యజమానుని భార్యతో అనెను, యజమానుని భార్యతో అనెను.
తన యజమానుని భార్యతో అనెను.
అక్కడ రాయబడిన మాట చూడండి, ఎంత ఘాటు మాటలు రాయబడింది. యోసేపు మీద ఏమేసిందట? కన్ను వేసి. యోసేపు మీద కన్ను. యోసేపుకు ఏ మాత్రము ఆలోచన లేదు, ఏ మాత్రము ఆలోచన లేదు. అక్కడ రాయబడినటువంటి యాషారు గ్రంథములో రాయబడినటువంటి మాట ఏమిటంటే, ఆ సమయములో ఆవిడంత అందగత్తె లేనే లేరట, ఆవిడంత అందగత్తె లేనే లేరట, ఆవిడంత అందగత్తె లేనే లేరు. యోసేపు అంత అందగాడు కూడా ఆ చుట్టుపక్కల ఆ దేశంలోనే లేడు. యోసేపు అంత అందగాడు కూడా ఆ దేశంలోనే లేడు. ఆ అందగాడు, ఆ అందగత్తె ఒంటరిగా ఉన్న సమయంలో జరుగుతున్నటువంటి సంభాషణ, ఇంత ఘోరమైన ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి నేను దేవునికి విరోధముగా ఏ విధంగా పాపము కట్టుకుంటానమ్మా, నేను ఈ పని చేయను చేయను చేయను. శోధన సహించువాడు ధన్యుడు. శోధన వస్తుంది, ఒకటి నీలోనే ప్రారంభం అవుతుంది ఒకటి, రెండవదిగా పక్క వారి ద్వారా శోధన ప్రారంభించబడుతుంది. పక్క వారి ద్వారా పాపములో పడివేసేటువంటి ప్రయత్నము బాగా ఘోరంగా జరుగుతుంది, చాలా కఠినంగా జరుగుతుంది, కఠినంగా జరుగుతుంది. కన్ను వేసి అక్కడ యాషారు గ్రంథములో రాయబడినటువంటి మాట ఏమిటంటే, ఆమె విసిగించిందంట, యోసేపును విసిగించిందంట, విసిగించిందంట, విసిగించిందంట. అంత విసిగించిన ఒప్పుకొనక, ఏం రాయబడింది అక్కడ? ఒప్పుకొనక. ఇందాక ఫస్ట్ మాట ఏం చెప్పాను? ఎప్పుడైతే నేను ఆ ఆలోచనకు ఒప్పుకుంటానో, దొంగతనం చేసేద్దాములే ఈ బంగారాన్ని అని నేను ఒప్పుకుంటానో, ఎప్పుడైతే నిర్ణయం తీసుకుంటానో అప్పుడే సాతాను చేతిలోనికి వెళ్ళిపోయినట్టు, నేను సాతాను చేతిలోనికి ఈడోబడేదానికి అవకాశం ఇచ్చినట్టు. ఆయన ఒప్పుకొనక, ఏమి ఆ మాట చూడండి, ఒప్పుకొనక, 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 ఆ మాట ఒప్పుకొనక, ఒప్పుకొనక.
అయితే అతడు ఒప్పక
దేనికి ఒప్పుకోలేదు? దేనికి ఒప్పుకోలేదు? ఆ యజమానురాలు అడుగుచున్నటువంటి మాటకు ఒప్పుకొనక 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 నీవు ఈరోజు నీవు చేయాల్సినటువంటి పని ఏమిటంటే, శోధన నీ దగ్గరికి వచ్చినప్పుడు నేను దీనికి ఒప్పుకొనను, హల్లెలూయా, నేను దీనికి ఒప్పుకోను, హల్లెలూయా, సాతానా నేను ఒప్పుకోను అని చెప్పు.
హల్లెలూయా.
పక్క మనిషి వస్తే కనుక అయ్యా నేను ఒప్పుకోను దీనికి, అమ్మ నేను దీనికి ఒప్పుకోను, ఇది శోధన, ఇది శోధన. ఏ విధంగా శోధన? ఇది పాపములో పడివేసే ప్రయత్నం కదా, ఇది శోధన. పాపములో పడివేసే ప్రయత్నం కదా, ఇది శోధన. ఈ శోధనకు నేను ఒప్పుకొనను, నేను ఒప్పుకొనను, ఒప్పుకొనను, హల్లెలూయా. ఒప్పుకొనక దేవుని ఘనపరుస్తూ ఉన్నాడు. అమ్మ నీవంటే ప్రార్థన లేని వ్యక్తిగా ఉండవచ్చు, నీవంటే దేవుని ఎరగనటువంటి వ్యక్తిగా ఉండవచ్చు, నీవంటే లేఖనము తెలియనటువంటి వ్యక్తిగా ఉండవచ్చు. నేను లేఖనము తెలిసినటువంటి వాడిని కదా, మందిరానికి వెళ్ళినటువంటి వాడిని కదా, ఆరాధన చేసేటువంటి వాడిని కదా, ప్రసంగం చేసేటువంటి వాడిని కదా, ఉపవాసం ఉండే వ్యక్తిని కదా, కానుకలు ఇచ్చేటువంటి వ్యక్తి కదా. నేను ఈ దుష్కార్యమును ఏ విధంగా చేస్తాను? నీకంటే తెలియదు, నీకు తెలియదమ్మా. వీలైతే కనుక నీవు కూడా కాస్త అర్థం చేసుకొని ఈ పనులు మానుకో అని ఆమెకు చెబుతూ వచ్చాడు. కానీ ఆమె మాటి మాటికి విసుకుంటూ విసిగిస్తూ వచ్చిందంట. ఒప్పుకొనక ఒప్పుకొనక శోధనకు ఒప్పుకోకపోవడమే శోధన సహించడము. హల్లెలూయా, హల్లెలూయా. శోధ